నమస్తే, AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని వెలికట్టి గ్రామంలో గల ప్రీమియర్ లీగ్ యూత్ అసోసియేషన్ సభ్యులతో మరియు వెలికట్టే గ్రామ శివారులోని టిక్యా తండా యూత్ అసోసియేషన్ సభ్యులతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన AV NEWS ఛానల్ క్యాలెండర్ను రిపోర్టర్ మహమ్మద్ అమీర్ ఆధ్వర్యంలో వెలికట్టే గ్రామంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ క్రీడా మైదానంలో ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. సందర్భంగా గిరిజన రాష్ట్ర సీనియర్ నాయకులు Jatoju Saikrishna, premier league youth association సభ్యుడు విరామనేని రాజురావులు మాట్లాడుతూ పాత్రికేయులు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రభుత్వం ప్రవేశపెట్టే వివిధ రకాల సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రజలను చైతన్యవంతులు చేయడంలో జర్నలిస్టుల పాత్ర ఎనలేదని కొనియాడుతూ పట్టణంలో మండలంలోని వివిధ గ్రామాలలో ఉంటున్నటువంటి ప్రజా సమస్యలను AV NEWS ప్రతినిధి మొహమ్మద్ అమీర్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సత్వరమే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న AV NEWS రిపోర్టర్ కి ధన్యవాదాలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన AV NEWS నూతన క్యాలెండర్ ను మా చేత ఆవిష్కరించడం అభినందనీయమని తెలుపుతూ రాబోయే రోజుల్లో ప్రజలకు ఉపయోగపడే మంచి మంచి వార్తలను AV NEWS ఛానల్లో ప్రచురించి ప్రజల ఆదరణను పొందాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రీమియర్ లీగ్ యూత్ అసోసియేషన్ సభ్యులు, టిక్యతండా యూత్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికి వచ్చిన సాయన్న సాయన్న వీడు
గాడి ఇద్దరు ఇగో ఇగో చూడండి, అందరికీ దగ్గర అన్న కొద్ది కొద్ది వెనక జర. ఎలగడ గ్రామ పరిధిలో నడుస్తున్నటువంటి మహారాత్రి మహాశివరాత్రి పురస్కరించుకొని నడిచేటువంటి క్రికెట్ టోర్నమెంట్కి AV NEWS ఆధ్వర్యంలో మంచి జరుగుతుంది కాబట్టి మన మన అందరి సమక్షంలో క్రీడాకారుల గ్రామీణ పేద క్రీడాకారుల సమక్షంలో AV NEWS క్యాలెండర్ ఆవిష్కరించినటువంటి అమీర్ అన్నకి మా ఉమ్మడి గ్రామం ఎలకట్ట తరపున ధన్యవాదాలు.
ఈరోజు AV NEWS క్యాలెండరు మా వెలికట్టే యూత్ ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ దగ్గర ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ AV NEWS అనేది ప్రజలకు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి దినదిన అభివృద్ధి చెందాలని మా యూత్ తరపున మొత్తం AV NEWS గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
Thank you అండి.